Welcome to our channel. మరో ఇరవై నాలుగు గంటల శని త్రయోదశి. శనిదేవుని ఇలా ప్రసన్నం చేసుకోండి. శని త్రయోదశి నాడు శని భగవాన్ని శాంతింపజేసే పూజలు చేసి అదృష్టం వస్తుంది. చెడు శక్తులు దూరం అవుతాయని నమ్ముతారు. అందుకే ఈ యొక్క పర్వదినాన్ని భక్తులు శని భగవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. హిందువుల గ్రహాలు నక్షత్రాల గమనం ఆధారంగా వివిధ రకాల పండుగలు పూజలు నిర్వహిస్తారు. వీటిలో శని త్రయోదశి ఒకటి. శనివారం నాడు త్రయోదశి వస్తుందని శని త్రయోదశి అంటారు. శని చంద్రుని క్షీణదశలో పదమూడో రోజును సూచిస్తుంది. శనివారం విష్ణువును త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజులు. ఈ రెండింటి కలయికతో వచ్చే శని త్రయోదశి నాడు కొన్ని పూజలు చేస్తూ శివకేశవుల ప్రసన్నం చేసుకోవాలని పండితులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క శని త్రయోదశి చేసే పూజలతో శని ప్రతికూల ప్రభావాలు తగ్గిపోతాయి, సానుకూల శక్తులు అనుకూలిస్తాయి. అయితే రేపు ముప్పై ఒకటో తేదీ శనివారం శని త్రయోదశి వచ్చింది. శని త్రయోదశి నాడు శని భగవాన్ని శాంతింపజేసి పూజలు చేసి అదృష్టం వరిస్తుంది. చెడు శక్తులు దూరం అవుతాయని నమ్ముతారు. అందుకే ఈ యొక్క పర్వదినాన్న భక్తులు శని భగవాన్ని ఆరాధిస్తారు. ఆయన ఆశీర్వాదం కోసం ప్రత్యేక పూజలు చేస్తారు, ఉపవాసాలు ఆచరిస్తారు, దాన ధర్మాలు చేస్తారు. శని ప్రభావంతో ఎదురయ్యే కెరీర్, ఆరోగ్య సమస్యలు, రిలేషన్ ప్రాబ్లం వంటివి తొలగిపోతాయి. శని త్రయోదశి సందర్భంగా శని భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి శుభముహూర్తం, పూజా సమయంలో పూజా పద్ధతులు ఏంటో తెలుసుకుందాం. రేపు ముప్పై ఒకటి తేదీ శని త్రయోదశి వచ్చింది. ఈ తేదీన రెండు గంటల ఇరవై ఐదు ఏఎంకి ప్రారంభమైంది. సెప్టెంబర్ ఒకటవ తేదీ మూడు గంటల నలభై ఏడు నిమిషాలు ముగుస్తుంది. శని త్రయోదశి ముహూర్తాలు చూస్తే అభిజిత్ ముహూర్తం రేపు ముప్పై ఒకటో తేదీ పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. అమృత గడియలు పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల వరకు ఉంది. గోధుల ముహూర్తము ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఏడు గంటల అరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. శని త్రయోదశి నాడు శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని పద్ధతులు ఆచరించాలి. పొద్దున్నే తలస్నానం చేసి శరీరం మనసును శుద్ధి చేసుకోవాలి. శనిదేవునికి ఇష్టమైన రంగు నల్లని రంగు దుస్తులు ధరించి పడమర ముఖంగా కూర్చోవాలి. నల్ల నువ్వుల గింజలు నీటిలో విఘ్నేశ్వరుని శని భగవానికి ప్రార్థన చేయాలి. నువ్వుల నూనె ధూపం కర్రలతో దీపం వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. నల్లని వస్త్రంపై శనిదేవుని విగ్రహం లేదా ప్రతిమను ఉంచి నల్ల నల్ల పూలు, పండ్లు, ధాన్యాలను సమర్పించాలి. పేదలకు నల్లపట్టులో నువ్వులు లేదా ఇనుప వస్తువులు దానం చేయాలి. హారతి ఇచ్చి శనిదేవుని అనుగ్రహం పొందండి. అందరికీ ప్రసాదం అందించి పూజ ముగించండి. ఈ పూజలో శని భగవాన్ని శాంతింప చేయవచ్చు. ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. అయితే శని పూజ సందర్భంగా కొన్ని రకాల మంత్రాలు జపించండి. ఓం సం శనైశ్చరాయ నమః, ఓం ప్రం ప్రీం ప్రౌం సం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయే విద్మహే వ్యంగరహే ధీమహి తన్నో మంది ప్రచోదయాత్. నేవల సముద్ర వసనే దేవ గగనస్నానం పశిష్ట బ్రహ్మమురారి సురాజిత లింగం నిర్మలాయ భాసిత శవయే నమః అనే మంత్రాలను పఠిస్తూ పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.